Hi everyone, welcome to my channel My Super Home. నేను ఈరోజు పర్ఫెక్ట్ పల్లీ చిక్కీ షాప్లో కొన్న దానిలాగానే రావాలంటే ఎలా చేయాలో పర్ఫెక్ట్ క్వాంటిటీస్లో ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్స్తో చెప్తాను. కరెక్ట్గా ఇదే ఫాలో అవ్వండి, ఇలానే వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది, ఇంకెప్పుడు కొనరు ఇలా ట్రై చేస్తే. ఇంట్లో పిల్లలకు కూడా ఇంట్లో మనం మన చేతులతో చేసి పెడితే ఆ సంతోషమే వేరు కదా. దానికి నేను 3 కప్స్ తీసుకుంటున్నాను పీనట్స్. ఫస్ట్ 3 కప్స్కి మీకు ఎంత బెల్లం కావాలో, ఎంత ఏవి ఏ క్వాంటిటీలో కావాలో పర్ఫెక్ట్గా చెప్తాను. ఇదే ట్రై చేయండి. ఈ 3 కప్స్ పల్లీలని మనం స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 15 to 20 minutes అయ్యే వరకు బాగా వేయించుకోవాలి. అవి ఎక్కువ ఫ్లేమ్లో పెడితే పైన బ్లాక్ అయిపోయి లోపల వేగవు. సో అప్పుడు పల్లి చిక్కీ టేస్ట్ బాగుండదు అనమాట. సో స్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. అదే మనకి పర్ఫెక్ట్ టేస్ట్ ఇస్తుంది ఫస్ట్ థింగ్. ఇంకా వాటిని పీల్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి చల్లారిపోయిన తర్వాత. దాని తర్వాత నేను పాకం పట్టుకోవడానికి రెడీ చేసే ముందు బటర్ పేపర్ వేసుకొని ఒక ప్యాన్లో రెడీ పెట్టుకున్నాను. దాని తర్వాత నేను 3 కప్స్ ఆఫ్ పీనట్స్ తీసుకున్నాను కదా, ఆ సేమ్ కప్పుతో 2 కప్పుల బెల్లం తీసుకుంటున్నాను. 3 కప్స్కి 2 కప్స్ బెల్లం తీసుకుంటే కనుక మీకు పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. అది అస్సలు అటు ఇటు అవ్వదన్నమాట, కొంచెం ఎక్కువ కానీ తక్కువ కానీ అస్సలు అవ్వదు. ఇది కూడా మనం స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క టేబుల్ స్పూన్ వాటర్ వేసుకొని స్లో ఫ్లేమ్లో పెట్టుకొని కరగనివ్వాలి బెల్లంని. ఓకేనా? కంప్లీట్గా కరిగిపోయిన తర్వాత then we can add our secret ingredients. ఎంత స్లో ఫ్లేమ్లో పెట్టుకుంటే అంత ఈజీగా మాడకుండా కరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే మందం ఉన్న ప్యాన్ మాత్రమే తీసుకోవాలి చిక్కీస్ చేయడానికి ఎప్పుడైనా. అప్పుడే బెల్లం పాకం కరెక్ట్గా వస్తుంది, ప్లస్ బాగుంటుంది. ఓకే చూడండి, ఆల్రెడీ బెల్లం కరిగిపోతుంది. బెల్లం కూడా మంచి బెల్లం చూసి తీసుకోండి. ఈ చిక్కీస్కి మీరు లైట్ కలర్ బెల్లం తీసుకుంటే కనుక చాలా బాగుంటుంది. ఎందుకంటే మీరు ఆ కలర్ చేంజ్ని ఈజీగా రికగ్నైజ్ చేయొచ్చు అనమాట. అది మన ఇంగ్రీడియంట్స్ వేయడానికైనా, పీనట్స్ యాడ్ చేయడానికైనా అప్పుడు కలర్ చేంజ్ తెలుస్తుంది కాబట్టి మనకి సో ఈజీగా ఉంటుంది, పర్ఫెక్ట్గా తెలుస్తుంది మనకి ఎక్కడ ఏం యాడ్ చేయాలి, ఎక్కడ రెడీ అయిపోయింది అనేది. సో ఇక్కడ ఆల్రెడీ నేను తీసుకున్న బెల్లం కలర్ చేంజ్ అయిపోయింది చూసారా. నేను తీసుకుంది కొంచెం వైట్ కలర్లో ఉంది కదా, ఇప్పుడు కలర్ చేంజ్ అయిపోయింది. దాని తర్వాత ఇంకా పాకం వచ్చేస్తుంది, పాకం వస్తుంది. దాని తర్వాత ఈ టైంలో ఏంటంటే మనం కొంచెం ఒక 1 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఓకే, ఇక్కడ నేను ఒక 1 table spoon home made ghee తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. నెయ్యి యాడ్, మళ్ళీ ఇంకొక టీ స్పూను ఇలాచీ పౌడర్ అనమాట. ఇవి వేసుకొని బాగా, ఇక్కడ సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏంటంటే బాగా కలుపుకొని, ఇక్కడ సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏంటంటే నెయ్యి అనమాట. నెయ్యి వేయడం వల్ల పీనట్ చిక్కీకి మంచి టెక్స్చర్ వస్తుంది. చూడండి, చూసారా కలర్ ఎలా చేంజ్ అయిపోయిందో. ఇంకా ఈ టైంలో ఒకసారి మనం చెక్ చేసుకుందాము. సో నేను ఫస్ట్ ఒకసారి చెక్ చేసుకున్నాను, నాకు ఇంకా రాలేదు. ఇది సెకండ్ టైం అనమాట. మనం వేసుకున్న తర్వాత ఒక 4-5 సెకండ్స్ వెయిట్ చేసి చూడాలి, అలా విరిగిపోవాలన్నమాట తుంచితే. Then now ఇప్పుడు మనం పీనట్స్ యాడ్ చేసేసుకుందాం. ఇంకా పీనట్స్ యాడ్ చేసుకొని బాగా ఒక 2-3 నిమిషాలు స్టవ్ మీద స్లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకొని దాని తర్వాత పాన్ మీదకి షిఫ్ట్ చేసుకోవాలి. 2-3 నిమిషాలు కలుపుకోవడం వల్ల ఏంటంటే పీనట్స్లోకి బెల్లం పాకం అనేది బాగా కలిసిపోతుంది అనమాట. సో బటర్ పేపర్ మీద వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి ఈవెన్గా. తర్వాత ఒక చపాతీ రోలర్ ఉంటుంది కదా, దాన్ని తీసుకొని కొంచెం నెయ్యి కానీ నూనె కానీ, నెయ్యి రాసుకుంటే బాగుంటుంది. నెయ్యి కానీ నూనె కానీ రాసుకొని ఇలా రోల్ చేసుకుంటే ఎంత థిన్గా పాసిబుల్ అయితే అంత థిన్గా రోల్ చేసుకొని పెట్టుకోవాలి. కొంచెం చల్లగైన తర్వాత ఇలా మార్క్స్ చేసుకొని పెట్టుకుంటే ఈజీ అవుతుంది కట్ చేయడానికి మనకి. తర్వాత ఇలా మార్క్స్ చేసుకొని పెట్టుకొని ఒక 1 to 2 hours పక్కన పెడితే అది చల్లగా అయిపోతుంది. దాని తర్వాత ఈజీగా మనం తీసేసుకోవచ్చు అనమాట. అలా మార్క్స్ చేసుకొని పెట్టుకోవాలి. చూడండి, మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో, నేను ఇక్కడ స్క్వేర్ షేప్లో చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి కమెంట్ చేయండి ఎలా వచ్చిందో. మీకు ఏమైనా క్వాంటిటీస్లో ఏమైనా డౌట్ ఉన్నా, ఏదైనా తప్పు వచ్చినా నాకు కమెంట్స్ చేయండి, నేను తప్పకుండా రిప్లై చేస్తాను. చూడండి ఎలా వచ్చిందో. ఆల్రెడీ మనం చేసి పెట్టుకున్నాం కదా మార్క్స్, ఎంత బాగుంది కదా, ఈజీగా వచ్చేస్తుంది. అదే మీరు ప్లేట్లో వేసుకుంటారనుకోండి నెయ్యి రాసి, అది కొంచెం రావడం కష్టం, కొంచెం వేడి చేసి తీయాలన్నమాట. ఇలా అయితే ఈజీగా వచ్చేస్తుంది. ట్రై చేయండి తప్పకుండా. ట్రై చేసి చెప్పండి ఎలా ఉందో. Thank you so much for watching. Please subscribe.